నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. నేను జియాగూడ రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చినా అన్నమాట. అయితే ఫస్ట్ డే వచ్చినా కాకపోతే ఆ రోజు వీడియోలు ఫొటోస్ ఏం తీయనీయలేరు అన్నమాట. ఇట్లా ముట్టుకొని అలా కూడా డెకరేషన్ అంతా ఖరాబ్ అవుతుందని, ఎందుకంటే కొన్ని కోట్లు పెట్టి డెకరేషన్ అయితే చేస్తారు వైకుంఠ ఏకాదశి రోజు. బయట వచ్చేసి అమ్మవారు వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ అండ్ లక్ష్మీదేవి ఇవైతే పెట్టినారు ఫొటోస్. కానీ నైట్ టైంలో చూడాలి, ఇట్లా లైట్లతోని కలర్ఫుల్ మస్తు కనిపిస్తుంది. అయితే ఈ ఇయర్ థీమ్ వచ్చేసి మొత్తం నెమలీలతోని చేసినారు. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక థీమ్ ఉంటుంది ఈడ. ఆ థీమ్ కోసమన్నా జనాలు ఎక్కడెక్కడికైనా వస్తారన్నమాట. ఎందుకంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చేస్తారు. ఆ రోజు ముట్టుకొని అనమాట. తొందరగా దర్శనం చేసుకోండి, వెళ్ళండి వెళ్ళండి అని తిరుపతిలో ఎట్లా పంపిస్తారో అట్లా అనమాట. అయితే చాలామంది జనాలు, చాలామంది భక్తులు మార్నింగ్ 2-3 వరకే స్నానాలు చేసుకొని క్యూలో నిలబడతారనమాట. ఎందుకంటే 5కి 4:30కి స్వామివారికి ఊరేగింపు శావ తీస్తారు. ఆ శావ మోసే పల్లకి అదృష్టం కోసము వచ్చి 2కి క్యూలో లైన్లో నిలబడతారనమాట. అది అదృష్టం ఉండాలి. నేను చాలాసార్లు పోయినా కానీ ఇక అందరు బాయ్సే ఉంటారు. ఇక దూరం నుంచే స్వామివారిని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినా అన్నమాట. ఎంత చలి ఉన్నా జనాలు అయితే 2-3 గంటల వరకే వెళ్ళి ఆడ క్యూలో నిలబడతారనమాట. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి లోపల అమ్మవారి టెంపుల్ మస్తు డెకరేషన్ అయితే చేసినారు. స్వామివారు ఊరేగింపు తర్వాత మంచిగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఏమంటారు, నాగశేషు మీద స్వామివారు విశ్రాంతి తీసుకుంటున్నారు. వాటర్ వేసి, వాటర్లో పువ్వులు అవన్నీ వేసి మంచిగా అలసిపోయినట్లు స్వామివారు విశ్రాంతి తీసుకుంటున్నారు. నెమలికలు మొత్తం థీమ్ వచ్చేసి నాకు వచ్చేసి ఇది నచ్చింది హైలైట్. ఎందుకంటే రాధాకృష్ణులది హైలైట్. రాధాకృష్ణులది థీము మొత్తం ఏకదమ్ ఖతర్నాక్ ఉంది, మస్తు చేసినారనమాట. ఇది వచ్చేసి జియాగూడ రంగనాథ స్వామి టెంపుల్. ఒకవేళ ఈ ఇయర్ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ రండి, వచ్చి దర్శనం చేసుకోండి. ఇది 400 సంవత్సరాల పురాణత పాతది టెంపుల్ అన్నమాట. చాలామంది ఈడనే ఫోటోలు దిగుతున్నారు రాధాకృష్ణ దగ్గరనే. ఆడ పోలీసు వాళ్ళు వెళ్ళండి అమ్మా వెళ్ళండి అమ్మా అంటే కూడా వినట్లేదు, ఎందుకంటే మూడవ రోజు అయిపోయింది కాబట్టి ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు దిగుతున్నారు అనమాట.
ఇది వచ్చేసి నైట్ టైము. నైట్ టైం కూడా మొత్తము ఈ రంగనాథ్ టెంపుల్ నుంచి పురాణపుల వరకు మొత్తము లైట్లతో ఇట్లా డెకరేషన్ చేస్తారనమాట. వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ అండ్ లక్ష్మీదేవి ఫొటోస్ మంచిగా లైట్లతో డెకరేషన్. నైట్ టైంలో ఫుల్ మంచిగా మంచిగా కనిపిస్తుంది అన్నమాట ఇది. ఇంకో పక్కనేమో స్వామి నాగశేషు మీద మంచిగా విశ్రాంతి తీసుకున్న ఫోటో ఉందన్నమాట. దానికి కూడా లైట్లు వేసినారు, లైట్లు పెట్టినారు. ఏకదమ్ సూపర్ ఉంది, నాకైతే మస్తు నచ్చింది. శ్రీ ఆంజనేయము విగ్రహాలు అయితే పెట్టినారనమాట బయట. ఇక్కడ వచ్చేసి స్వామివారు నాగశేష్ మీద విశ్రాంతి తీసుకుంటున్న ఇది ఈ ఫోటో పెట్టినారనమాట. ఇంకొకటి ఉంది మండపంలో, సేమ్ ఇదే ఉంటుంది, కానీ ఏమంటారు రాతితో చేసిన స్వామివారు ఉంటారు అనమాట. చాలా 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 నచ్చింది. మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వచ్చి దర్శనం చేసుకోండి. ఇది నాగశేష్ మీద స్వామివారు విశ్రాంతి తీసుకుంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం కదా, నచ్చితే షేర్ చేయండి.